ఇప్పుడే Vaisakham songs, trailers, promos అన్నీ చూశాను. చాలా ప్రామిసింగ్గా, చాలా అందంగా, చాలా బిగ్ స్కేల్లో పెద్ద సినిమాలా ఉన్నాయి అన్నీ. డెఫినెట్గా మా జై గారి పాత ఫిలిమ్స్ నేను 2 మూవీస్ చూశాను. And very passionate director and ఉన్న చాలా అరుదుగా ఉన్నారు మనకి, I mean women directors మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో. ఇంకా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఇంత యూత్ఫుల్ స్టోరీస్ తీయటం నిజంగా వెరీ పాజిటివ్ థింగ్ ఇండస్ట్రీకి. ఇంకా చాలామందికి మీరు ఇంకా ఇన్స్పైర్ అయ్యి ఇంకా చాలామంది రావాలి ఇండస్ట్రీకి. అండ్ యంగ్ యాక్టర్ ఇద్దరు చాలా చాలా ప్రామిసింగ్గా చేశారు. సాంగ్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మ్యూజిక్ కానీ అండ్ లిరిక్స్ కానీ అండ్ దాని పిక్చరైజేషన్ కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా రాజు గారు చాలా గ్రాండ్ స్కేల్లో చాలా పెద్ద సినిమాలా చేశారు. అండ్ ఈ సినిమా నిజంగా చాలా పెద్ద పెద్ద హిట్ అవ్వాలని, జయ గారికి ఇంకా మంచి పేరు తేవాలని, మా రాజు గారికి ఇంకా ఎన్నో డబ్బులు తేవాలని, and wish the entire cast and crew of Vaisakham all the best. డెఫినెట్గా ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవుతుంది. And advance congratulations and all the very best.
Director Siva గారు అంటే నాకు పర్టికులర్గా చాలా అడ్మిరేషను ఫ్రమ్ the beginning. ఆయన రైటర్గా ఉన్నప్పటి నుంచి చాలా అడ్మిరేషన్ నాకు. అలాగే ఆయన సినిమాలు మీకు తెలుసు ఎంత గొప్పగా ఉంటాయో. చాలా సింపుల్ పాయింట్తో ఒక ఎటిక్విటీ ఉంటుంది ఆయన సినిమాల్లో, అది చాలా గొప్ప విషయం. నేను ఆయన ఫ్యాన్ ఒక రకంగా.
లవ్లీలో కూడా అలా ఒక ఎటిక్విటీ ఉన్న ఫిలింగా తీయాలని ట్రై చేశాను. అన్ని లొకేషన్స్, టెక్నీషియన్స్ అందరూ నాకు బాగా కోఆపరేట్ చేశారు. మెయిన్గా శివగారు వచ్చి ట్రైలర్ రిలీజ్ చేయటం అనేది మామూలు విషయం కాదు. ఆయనకి ఈరోజు షూటింగ్ మధ్యలో చాలా ఇంపార్టెంట్ సీన్ మధ్యలో వచ్చి మా కోసం కేవలం రాజుగారు నా మీద అభిమానంతో వచ్చి ఇది ఓపెన్ చేశారు. I won't forget this in my life.
Siva గారు డైలాగ్ రైటర్గా ఉన్నప్పటి నుంచి కూడా మాకు ఎంతో అభిమానం. 20 years super hit ఫంక్షన్లో బృందావనంకి బెస్ట్ డైలాగ్ రైటర్గా ఆయనకి అవార్డు ఇచ్చినప్పుడే మేము పెద్ద డైరెక్టర్ అవుతారు అని అప్పుడే మేము ఫిక్స్ అయ్యాము. మేము అనుకున్నట్టుగానే ఆయన కృషితో వరుసగా మిర్చి, శ్రీమంతుడు, జనతా గ్యారేజ్ ఒకదాన్ని మించి ఒకటి బ్లాక్ బస్టర్స్ ఇచ్చి, ఇప్పుడు నిన్నే కొత్తగా సూపర్ స్టార్ మహేష్తో సూపర్ డైరెక్టర్ కొత్త సినిమా స్టార్ట్ చేశారు. అది జనవరి 11 వచ్చి మళ్ళీ సూపర్ హిట్ కాబోతుంది. ఈ షూటింగ్లో ఉండి కూడా మా ఈ Vaisakham Teaser లాంచ్కి వచ్చేసి ఈ ఆయన గోల్డెన్ హ్యాండ్తో రిలీజ్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. డెఫినెట్గా శివగారు ఆశీస్సులు, శివగారి సపోర్టు మాకు ఉంది. ఈ సినిమా జూన్లో రిలీజ్ అవుతుంది. చాలా పెద్ద హిట్ అవుతుందని నమ్మకం మాకు ఉంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి, ఎందుకంటే హ్యాట్రిక్ డైరెక్టర్ కొరటాల శివ గారు వచ్చి మా సాంగ్స్ చూసి మమ్మల్ని చాలా అప్రిషియేట్ చేశారు. అండ్ నేను చాలా లక్కీ అండి ఈ సినిమాలో చేసినందుకు అండ్ నాకు ఛాన్స్ ఇచ్చినందుకు. మేబీ చాలా తక్కువ మందిలో నేను ఒక్కడిని అయి ఉంటాను, ఎందుకంటే సినిమా రిలీజ్ ముందే మా డ్రీమ్ డైరెక్టర్స్ అందరితో మేము కలుస్తున్నాము అండ్ మా సాంగ్స్ ముందే వాళ్ళతో కూర్చుని చూసే అవకాశం వస్తుంది. సో అండ్ చాలా బిజీ స్కెడ్యూల్లో ఉన్నారు ఈ కొత్త షూటింగ్లో. సో అయినా సరే వచ్చి మా సాంగ్స్ చూశారు. చాలా thank you sir, Shiva sir, and for your lovely words. And మీరు మీలాంటి వాళ్ళు వస్తే మాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది. And I would like to thank Raju garu and Jai garu for Vaisakham. Thank you.